ఇది ఇప్పుడు మన malkajgiriలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, దీని మీద మీ ఒపీనియన్?
అవును, 100కి 100% అండి. దేశభక్తులందరూ కూడా బీజేపీ వెంబడి ఉన్నాడు. ఇక దేశద్రోహులు ఎక్కడున్నారనేది ప్రజలకు అందరూ కూడా తెలుసు. అంటే నేను జ్యోతిష్కుని కాదు, త్రికాల విధిని కాదు, కానీ భవిష్యత్తు కొంచెం నాకు 6th sense ఉంది. malkajgiri పార్లమెంట్ నియోజకవర్గంలో మాత్రం ఖచ్చితంగా అంటే మినిమం 10 లక్షల మెజార్టీతోటి eatala rajender గారు గెలుస్తున్నారు. దానికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారు అంటే ఈరోజు ప్రపంచాన్ని భారతదేశం లోపల భారతదేశాన్ని ప్రపంచానికి విశ్వగురువుగా మారుస్తున్నాడు ఒక విషయం. అదేవిధంగా eatala rajender గారి గురించి చెప్పాలంటే చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి. ఆయన తెలంగాణ రాష్ట్ర స్వాతంత్ర సమరయోధుడి కాకుండా తెలంగాణ రాష్ట్ర సాధకుడు. మరి ఆయన ఒక ఆర్థిక శాఖ మాత్యులుగా, తర్వాత ఆరోగ్య శాఖ మాత్యులుగా ఎన్నో సేవలు చేసిండు. ఈ విషయమన్నీ కూడా ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఒక విధంగా చెప్పాలంటే malkajgiri నియోజకవర్గం యొక్క గొప్పతనం ఏంటంటే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో అన్ని రాష్ట్రాల ప్రజలు ఈ malkajgiri లోపల ఉన్నారు. వాళ్ళు చాలా మేధావులు అన్నమాట. ఎట్టి పరిస్థితుల లోపల వారందరూ కూడా అంటే మేము ఒక్కొక్క నియోజకవర్గానికి వెళ్ళి మేము ప్రజల యొక్క నాడిని తెలుసుకోవడానికి ప్రయత్నించినాము. 100కి 90% అండి. అయితే వచ్చిన ఏంటంటే పోలింగ్ డేను హాలిడేగా ఎంజాయ్ చేయకుండా నేను ఈ సందర్భంగా పెద్దలకు పాదాభివందనం చేస్తూ చిన్నలకు ఆశీస్సులు ఇస్తూ ఒక విషయాన్ని కోరుతున్నా. పోలింగ్ రోజు మాత్రం ఎన్ని పనులున్నా కూడా మీరందరూ కూడా మీ యొక్క ఓట్లను వెయ్యండి. అప్పుడు eatala rajender గారు సుమారు 10 లక్షల మెజార్టీతో గెలుస్తాడు. దానికి ఇంకో కారణం ఏంటంటే జగిత్యాల సభ లోపల మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు, eatala rajender గారు గెలిస్తే తప్పకుండా ఆయనకు కేంద్రంలో మంత్రి పదవి ఇస్తా అని ఆయన సభాముఖంగా చెప్పిండు. ఆ విధంగా మన malkajgiri కాకుండా తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ భారతదేశానికి కూడా మన eatala rajender గారు గొప్ప సేవలను అందించే అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి నేను ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
malkajgiriలో ఎలక్షన్ జరుగుతుంది కదా, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
నేను బీజేపీకే చేస్తాను సార్.
ఎందుకు మేడం?
ఎందుకంటే ఇప్పుడు మన నరేంద్ర మోడీ సారు అయోధ్యని మనకి కావాల్సినట్లు ఎన్నో ఏళ్ళ నుంచి చేసుకొస్తున్నా కానీ కాకుండా చాలామంది ఫోర్స్తో కూడా ఉంచుకొని ఆయన అయోధ్యని ఒక నిలకడగా నిల్చోబెట్టారు. మేము కాశ్మీర్లో సర్వీస్ చేసి వచ్చాము. నేను సిఆర్పిఎఫ్లో 22 ఇయర్స్ చేశాను. అప్పుడు కాశ్మీర్కి ఇప్పుడు కాశ్మీర్కి చాలా తేడా ఉంది సార్. ఇప్పుడు ఈజీగా వెళ్ళి రావచ్చు. అప్పుడైతే మాకు 2 డేస్ పట్టేది సార్ రావడానికి పోవడానికి, చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు మోదీ సార్ చాలా దాన్ని డెవలప్ చేసినందుకు మేము బీజేపీకే జిందాబాద్ సార్. మా పోజీ మొత్తం బీజేపీకి సహకరిస్తారు సార్.